Welcome back to Vg updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళా పెన్షన్ లబ్ధిదారులు, దీంతో పాటుగా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి వచ్చేసి ప్రతి నెల వీరికైతే 4016 రూపాయలు, ఇక ఇటువంటి మహిళలకైతే 6016 రూపాయలు, ఇక ఇటువంటి పెన్షన్ లబ్ధిదారులకైతే ప్రతి నెల 2500 రూపాయల నిధులను పంపిణీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ కొత్త పెన్షన్లు రేపు ఈ జిల్లాలలో మాత్రమే పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తున్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అనేక రకమైన 11 రకాల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరే, డయాలసిస్, HIV, AIDS, వికలాంగులు వంటి అనేక రకమైన 11 రకాల పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ప్రతి నెల 2500 రూపాయలు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు, ఇటు పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, అదేవిధంగా 6016 రూపాయల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎవరైతే ఇప్పుడు 2000 రూపాయల పెన్షన్ డబ్బులు తీసుకుంటున్నారో వారికి 6000 రూపాయల పెన్షన్ డబ్బులు, ఇక ఎవరైతే ఇప్పుడు 6000 రూపాయల పెన్షన్ డబ్బులు ఎవరైతే 4000 రూపాయలు తీసుకుంటున్నారో వారికి 6000 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయడానికి ఇక్కడ భారీగానైతే శుభవార్తనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎప్పటి నుంచి ఎవరెవరికి ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక రేపు పంపిణీ చేయబోతున్నటువంటి ఆగస్టు నెల పెన్షన్లు, పాత పెన్షన్లు 2016 రూపాయలు, 4016 రూపాయల పాత పెన్షన్ డబ్బులు కూడా రేపు ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, అంటే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వారికి ఆసరా అనే చేయూత పెన్షన్ల కిందగా మారుస్తూ, అంటే ఇప్పుడు తీసుకున్నటువంటి 2016 రూపాయలు, 4016 రూపాయలు ఆసరా పెన్షన్లు ఏవైతే తీసుకుంటున్నారో వాటిని చేయూత పెన్షన్ల కిందిగా మార్చి 4016 రూపాయలు, 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే వచ్చిన 100 రోజుల నుంచే, నెల నుంచే ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తామని హామీ ఇచ్చిన హామీ ఏదైతే ఉందో ఆ హామీ కింద ప్రతి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లు వచ్చేసి ఈ జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా రాబోతున్నటువంటి అక్టోబర్ నెల ఏదైతే ఉందో ఆ అక్టోబర్ నెల చివరాఖరి లేదంటే నవంబర్ నెలలో మొదటి వారం నుంచి ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఏ నెల నుంచి ఏ నెల పెన్షన్ డబ్బులు ఆ నెలకే అట్లా పంపిణీ చేస్తూ కొత్త మనకి మాడిఫికేషన్స్తో మనకి ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయనున్నట్లు సమాచారం అయితే రాష్ట్ర ప్రభుత్వం సమాచారాన్ని విడుదల చేసింది. ఇక కొత్త పెన్షన్లు పంపిణీ చేసిన సందర్భంగా ఇటు మహిళలకు కూడా మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల డబ్బుల్ని కూడా విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుందంట. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్లు పొందుతున్నారో రేపు అనగా 5 తారీఖు నాడు మనకి రేపు తెలంగాణలో ఉన్నటువంటి నిజమైన పెన్షన్ లబ్ధిదారులు, అర్హత కలిగినటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి 2016 రూపాయలు, 4016 రూపాయల పాత ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. సో తప్పకుండా వారి బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేపించుకొని ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ పెన్షన్ డబ్బుల్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందంట. సో ఇక ఈ రోజున్న భారీ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.